కొవ్వూరు పండిత మదన్ మోహన మాలవ్య పురపాలకోన్నత పాఠశాలలో శనివారం పేరెంట్స్ మీట్ ఘనంగా జరిగింది. ఆదేశాల ప్రకారం పాఠశాలలో జరిగిన పేరెంట్స్ కమిటీ సమావేశాల విద్యార్థిని విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. విద్యార్థులు పట్ల అందరూ బాధ్యతగా ఉండి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ గంగభవాని, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎంసీ మెంబర్స్ అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే గవర్నమెంట్ యాప్ ఇచ్చింది, ఆ యాప్ లో ప్రతి ఫోటోని అప్లోడ్ చేయాలి. ఫోటో తీసుకోవాలి, ముందుకు రండి. మీ యాప్ అప్లోడ్ చేసిన వాళ్ళు ఫోటో తీయండి. ఎదురుకు రావాలి అంటే బాగా పడుతుందా లేదా సార్? డాన్స్ ఉంది, అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. మీరు ఎంతమంది ఎందుకు వాళ్ళు ఎవరు కూర్చోబెట్టండి, కూర్చోండి, నడు నిటారుగా పెట్టండి. భరతమాత భరతమాత ఎక్కడున్నారు?
సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు వందనం. ఆమె మోము పైన చిరునామె మోము పైన చిరునవ్వులం, సమిధగ మన జీవనం. తరతరాల భారతీయ తాపసుల మార్గం, భారతీయ తాపసుల
दीपज्योति परं ज्योति ज्योति परं ज्योति दीपज्योति जनार्दनः।
हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः। देश।
స్టూడెంట్స్ అలా కూర్చోవాలి. మీరు మీరు కింద కూర్చుంటే అందరికి కనిపిస్తుంది. ఏ
पूर्ण होने दो मुझे और होने दो अब पूरा पूरा भस्म वाली रस्म कर दो आदि योगी। योग उत्सव रंग भर दो। श्वास शाश्वत अनन सनन।